హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో కూడా మీతో డోలా కలెక్షన్ షేర్ చేస్తున్నాను. సో డోలా ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి డోలాలు. కొన్ని కొన్ని స్మాల్ మిస్ప్రింట్లు మిస్టేకుల్లో ఉన్నాయి, అవన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సో మన షాప్ వచ్చేసరికి గుంటూరు city market, shop number one three five. So ఆషాఢం ఆఫర్లు ఉన్నాయి. వర్క్ శారీస్, డోలాలు, గజ్జి సాటిన్లు, ఆయేషా బ్రాండ్లు, మనకి ఇంకా టాబీ సిల్క్లు, చందేరి సిల్క్లు, వీర్ బ్రాండ్ బ్రాసోలో కట్ వర్క్ శారీస్ అన్నీ కూడా. ఇవాళ వీడియో స్పెషల్ వీడియో ఏంటంటే ఓపెన్ చేయను, అన్నీ మీకు ఫోల్డింగ్స్లోనే చూపిస్తాను, ప్రైజెస్ చెప్తాను. ఎవరైతే ఎక్కువ క్వాంటిటీ పర్చేజ్ చేస్తారో వాళ్ళకి డిస్కౌంట్ ఆఫర్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా చెప్తాను ఒకటే వీడియోలో. నంబర్ ఆఫ్ కలెక్షన్స్, మీరు రోజు ఇందులో కలర్స్ ఉన్నాయా, ఇందులో ఏమి అవైలబుల్ ఉన్నాయా అలా అడుగుతుంటారు కదా. సో అట్లాంటి కలెక్షన్ మొత్తం షేర్ చేస్తాను ఇవాళ వీడియోలో. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చేసరికి మనం చూస్తుంది డోలా శారీ, రిచ్ పళ్ళు, మంచి మిర్చి రెడ్ కలర్, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా. So this is the blouse. Blouse వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలాగా ఆల్ ఓవర్ డిజైన్, డిజైన్ క్లియర్గా కనిపిస్తుంది కదా, all over design, pure handloom డోలా. మిస్ప్రింట్ మిస్టేక్ అయితే ఏమీ లేదు. Only one four double nine free shipping ఇచ్చేస్తున్నాను. సింగిల్ శారీ పర్చేజ్ ఉంది, సో హ్యాపీగా ఆన్లైన్లో బై చేసుకోవచ్చు. కట్టు చెంగులో కూడా ఒక పావు మీటర్ ప్లెయిన్ వస్తుంది, రిమైనింగ్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకేనా? One four double nine only free shipping. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఆల్ ఓవర్లో మనకి ఇది కూడా అంతే, వైన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది. బట్ మనం కావాలని ఆఫర్లో ఇస్తున్నాము. సో ఇది వచ్చేసరికి blouse, just one three double nine, పదమూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే అనమాట. స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ స్టాక్ అండి, ఎక్కడన్నా మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు, మ్యాక్సిమం లేవు. ఉంటే కనిపిస్తే నేనే చెప్తాను, మ్యాక్సిమం లేవు. One three double nine free షిప్పింగ్లో ఇవైతే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ కలర్ కూడా మనకి కొంచెం కనకాంబరం కలర్ షేడ్లో వస్తుంది. మొత్తం మనకి మీనా వీవింగ్ అనమాట, మల్టీ కలర్ బ్రష్ మీనా లాగా వస్తుంది, బ్రష్ పెయింటింగ్ లాగా ఒక గ్లిటర్ టైప్లో వస్తుంది. మిగతాదంతా కూడా మనకి ప్యూర్ ప్యూర్ గోల్డ్ జరీ. ఇది కూడా అంతే, డ్యామేజ్ మిస్టేక్ ఏమీ లేదు. పళ్ళు టజిల్స్ ఉన్నాయి, చక్కగా బ్లౌజ్ కూడా మనకి వచ్చేటప్పటికి ఇలాంటి బ్లౌజ్ అయితే ఇచ్చేసారు, చిన్న చిన్న బుటాలతో బ్లౌజ్. లాస్ట్ టైం కూడా చాలా మంది అడిగారండి, ఫిఫ్టీన్ డబల్ నైన్లో పెట్టాము ఈ స్టాక్. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసరికి fourteen double nine only, one four double nine free shipping, one four double nine free shipping. ఓకేనా? Next sari wine colour combination sari అండి. సో మెటీరియల్ వచ్చి ప్యూర్ డోలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఒకసారి క్లియర్గా చూసుకోండి. పళ్ళు పాటు. సో ఇది blouse, this is the blouse. So దీంట్లో డిజైన్ చూడండి, శారీ మిడిల్ పార్ట్లో మనకి కుచ్చిళ్ళల్లో ఇలా వస్తుంది, పైనంతా ప్లెయిన్, కింద వరకే బుటీ వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా. మ్యాక్సిమం మిస్టేక్స్ కూడా ఏమీ లేవు, డ్యామేజ్ మిస్టేక్స్ కూడా ఏమీ లేవు. చాలా చక్కగా ఉంది శారీ కూడా. Thirteen double nine only free shipping, thirteen double nine.
ఇది వచ్చి బనారస్ కడీ జార్జెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్, బనారస్ కడీ జార్జెట్. సో ఇది కూడా మంచి వైన్ కలర్ కాంబినేషన్, చిన్న బుటాతో అయితే శారీ ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, బుటీతో బ్లౌజ్ అండి. ఎంత బాగుందో చూడండి. చక్కగా బ్లౌజ్ ఇలా బుటీతో ఇచ్చారు. చాలా చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలాగే వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా బ్యూటిఫుల్ ఉండింది పీస్ అయితే. ప్యూర్ బనారస్ కడీ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి only eighteen double nine, one eight double nine మాత్రమే. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పడుతుంది పీసు. సో నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టుకొని ఆర్డర్ పెట్టుకోండి. అండ్ షాప్కి రావాలి అన్న షాప్కి డెఫినెట్గా విజిట్ చేయండి. చాలా వెరైటీస్ అయితే వచ్చున్నాయి. సో ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయి, శ్రావణ మాసానికి అన్ని కూడా మనం ఫ్రెష్ స్టాకులు తెప్పిస్తున్నాము. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డోలా రంకాత్ శారీ. డోలా రంకాత్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్. సో ఇదంతా కూడా మనకి పొజిషన్ ప్రింట్ అండి. దగ్గరగా చూపిస్తాను. పొజిషన్ ప్రింట్ వీవింగ్ అంతా కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి మిస్టేక్ లో వచ్చింది, డ్యామేజ్ ఏమైనా వచ్చిందేమో చెక్ చేసి చెప్పి ప్రైస్ చెప్తాను మీకు. All over sari pure డోలా రంకాత్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. So this is the sari. చాలా బాగుందండి piece. No mistake, no damage, ఏమీ లేదు, డ్యామేజ్ కూడా ఏమీ లేదు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు, బ్లౌజ్ బ్లౌజ్ ఓకేనా. పళ్ళులో చూడండి ఇక్కడ ఇది పళ్ళు పాటు ఇక్కడ ఎడ్జిలో అనమాట. ఇది అసలు ఇది మ్యాటరే కాదు, ఇది అసలు మ్యాటరే కాదనమాట. పళ్ళులో ఎడ్జిలో ఇక్కడ చిన్న మిస్టేక్ వచ్చింది, అది పెద్ద ప్రాబ్లం అయితే కానే కాదు. సో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ప్యూర్ డోలా రంకాత్ మిస్టేక్ శారీస్, చాలా బాగుంది colour combination. All over sari మనం అది కొద్దిగా రఫ్ చేయించుకుంటే వెళ్ళిపోయేది అనమాట. శారీ లుకింగ్ ఒకసారి చూడండి ఎంత బాగుందో శారీ. చూడండి శారీ ప్రైస్ రెండు వేల ఒక్క వంద మాత్రమే, రెండు వేల ఒక్క వంద మాత్రమే sari price. So beautiful డోలా రంకాత్ పీస్, కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయిందండి. చీర అయితే మాత్రం చాలా ఉంది. మిస్టేక్స్ ఫ్రెష్లు అన్నీ ఉన్నాయి. సో డైరెక్ట్గా షాప్కి రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రండి. వర్క్ శారీస్ చాలా మంచి వర్క్ శారీస్ అయితే వచ్చిన్నాయి. సో నెక్స్ట్ శారీ బెనారస్లో వర్క్ అండి. శారీ మొత్తం మనకి బోర్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడండి. శారీ వచ్చి Banaras quality quality tomato red colour sari చూస్తున్నారు కదా. మనకి బోర్డర్ కానీ పళ్ళు కానీ ఫుల్ లెంగ్త్ మనకి మగ్గం వర్క్ స్టోన్ తో వర్క్ ఇచ్చారు. మంచి టొమాటో రెడ్ కలర్ శారీ అండి శారీ కూడా. సో బ్యూటిఫుల్ ఉంది. ఫుల్ లెంగ్త్ వర్క్ వర్క్ ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి. ఫుల్ లెంగ్త్ మగ్గం వర్క్ స్టైల్ అనమాట శారీ. ప్రైస్ చెప్తాను, మీరే ఆశ్చర్యపోతారు అనమాట. ఇది కట్చింగ్ అండి. కట్చింగ్ లో ఇక్కడ కొద్దిగా మాత్రమే ప్లెయిన్, మనకి ఒక పావు మీటర్ మాత్రమే ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు. డ్యామేజ్ మిస్టేక్ ఏమీ లేదు. This is the blouse. Sari price అండి only one two double nine free shipping. One two double nine free shipping అండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది మాత్రమే పడుతుంది sari price. Single pieces are available, only single pieces are available. పన్నెండు వందల తొంభై తొమ్మిది.
డోలాలో ఇది కూడా వైన్ కలర్ కాంబినేషన్ శారీ అండి. పెద్ద బోర్డరు బాగుంటుంది, కస్టమైజేషన్ కి చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి పళ్ళులో మిస్ప్రింట్ వచ్చింది, ఒకసారి చూపించమ్మ దగ్గరగా. ప్యూర్ డోలా, ఇక్కడ మనకి మిస్ప్రింట్ అయితే వచ్చింది. కొంచెం పెద్ద బోర్డర్, లెంగ్తీ బోర్డర్ చూపిస్తాను నేను. శారీ డిజైన్ అది చూసుకోండి, మిస్ప్రింట్ మాత్రమే కనిపించింది. So beautiful. Blouse కూడా మనకి బుటీతోనే బ్లౌజ్ ఇచ్చేసారు చక్కగా. శారీలో ఏదైతే బుటీ ఉందో అదే బ్లౌజ్లో కూడా కంటిన్యూ అవుతుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. సింగిల్ పీసెస్ are available ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు కలెక్షన్. సో ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. జస్ట్ టెన్ డబల్ నైన్ అండి, టెన్ డబల్ నైన్ మాత్రమే, పది తొంభై తొమ్మిది మాత్రమే, ten double nine. Next next same ఇందులోనే మనకి పింక్ కలర్ ఉంది. బట్ ఇవి డ్యామేజ్ సెక్షన్లో మనకి ఉంటే డ్యామేజ్ చూపిస్తున్నాను, లేకపోతే లేకపోయినా కూడా అదే రేటు. డ్యామేజ్ ఉన్నా లేకపోయినా ఒకటే రేటు. ఒకవేళ డ్యామేజ్ ఉంది అని ఇబ్బంది పడే పడేవాళ్ళు ఎవరైనా కస్టమైజేషన్కి వెళ్ళండి. ఎందుకంటే పది తొంభై తొమ్మిది అంటే దగ్గర దగ్గర మనకి వెయ్యి రూపాయలు ఈ డోలాలు రానే రావు, హండ్రెడ్ పర్సెంట్ రావు. సో అది చూసుకొని తీసుకోండి. This is the blouse. దీనికి కూడా అంతే, శారీలో ఏదైతే బుట్టా కంటిన్యూ అయిందో అదే బుట్టాతో బ్లౌజ్ ఇచ్చేసారు. చక్కగా స్టార్టింగ్ నుంచి కూడా ఎంత పెద్ద బార్డర్తో వస్తున్నాయి ప్యూర్ డోలాలు. మనం ఆషాఢం ఆఫర్లో స్టాక్ అంతా మనం ఇంకా సోల్డ్ అవుట్ పెట్టేయాలని చెప్పి ఇస్తున్న రేట్లు. నో మిస్టేక్, డ్యామేజ్ కూడా నాకైతే ఏం కనిపించలేదు. చిన్న చితగా ఏమన్నా డ్యామేజ్లు వస్తాయేమో, వస్తుందని చెప్పి తీసుకోండి. మళ్ళీ ఇది ఫ్రెష్ కాదు, శ్రావణ మాసంలో అమ్మవార్లకు పెట్టుకోవడానికి ఈ స్టాక్ అయితే ఏం పనికిరాదు నాకు తెలిసి. పనికిరాదంటే డ్యామేజ్లు వచ్చాయని కాదండి, ఎక్కడన్నా వచ్చినా కూడా మీరు మళ్ళీ ఇబ్బంది పడద్దు, డ్యామేజ్ వస్తుందని చెప్పి తీసుకోండి, ఓకేనా? వచ్చినా పర్లేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి. పది తొంభై తొమ్మిదికి ఇంత గ్రాండ్ శారీస్ ఎక్కడ రానే రావు, సో చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇది కూడా డోలానే, రెడ్ కలర్ కాంబినేషను, అన్ఫినిష్డ్ ఉన్నాయి borders. So all over sari మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకి, ప్యూర్ గోల్డ్ జరీ వీవింగ్స్ అన్నీ కూడా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయినే వచ్చేసింది, ఇంకా వేరే బ్లౌజ్ ఏం లేదు. సో ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం మనకి స్టార్టింగ్ నుంచి కూడా పెద్ద బోర్డర్, చక్కగా లెంగ్తీ బోర్డర్ స్టైల్ వచ్చింది. కస్టమైజేషన్కి బాగుంటాయి, కస్టమైజేషన్కి అయితే నిజంగా చాలా బాగుంటాయి. సో ఈ డిజైన్ కూడా బాగానే ఉంది, పెద్ద బోర్డర్ వచ్చింది కొద్దిగా, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, ఎక్సలెంట్ ఉందండి. కొద్దిగా హైలైట్ పీస్, హెవీ జరీ వీవింగ్స్తో హైలైట్గా ఉంది పీస్. పదకొండు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇంకొకటి పెట్టాను వర్క్లో. సో వర్క్లో వర్క్ ప్యాటర్న్లో ఇది ఇంకొక పీస్ ఉంది. మిస్టేక్ మ్యాక్సిమం ఉండకపోవచ్చండి. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను, కావాలనుకుంటే తీసేసుకోండి. Green combination, orange green combination. Sari మొత్తం ఇలా వస్తుంది మనకి. బోర్డర్లో వర్క్ ఒకసారి చూపిస్తాను. వర్క్ అంతా అంటుకుపోయింది అనమాట, ఒకసారి చూపి. చాలా హెవీగా ఉందండి పీస్ అయితే మాత్రం. బోర్డర్ వర్క్ అది క్లియర్గా చూపించారు.
Banaras quality, diamond stone work అంటారు. మొత్తం డైమండ్ స్టోన్ వర్క్ వచ్చింది శారీ మొత్తం. మిస్టేక్ ఏమీ లేదు. బట్ ఈ స్టోన్స్ ఏంటంటే మనకి ఇలానే వస్తాయి వచ్చేటప్పుడు శారీ. అసలు మనం ఓపెన్ చేయలేదు కాబట్టి ఇలా అంటుకుపోతుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారు. జస్ట్ త్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను, కావాలి అనుకుంటే తీసేసి. ఇది వచ్చేసరికి blouse. So all over sari అండి. ఓకేనా? Triple nine only free ship. And next ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండి. ప్లెయిన్ ప్లెయిన్ డోలాలో ఎంత మంది అడుగుతున్నారు, ఎంత మంది అడుగుతున్నారు. డ్యామేజీలు దొరుకుతూనే ఉన్నాయి, బట్ బట్ ఇది డ్యామేజ్ లేదండి. So this is the blouse. Sorry, దీనికి బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ. ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ అయితే లేదు. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను, కావాలనుకుంటే తీసేసుకోండి. జస్ట్ ప్లెయిన్ అనమాట, pure dola, no mistake, no damage. Triple నైన్లో ఇచ్చేస్తున్నాను, తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ అండి, ఇది ప్యూర్ టిష్యూ శారీ అండి. చాలా చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. డార్క్ పిస్తా గ్రీన్ కలరు, లెంగ్తీ బోర్డరు, బోర్డర్ కూడాను డార్క్ పిస్తా గ్రీన్, ప్యూర్ టిష్యూ అండి. ఫ్యాబ్రిక్ ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. క్వాలిటీ ఎంత బాగుందో చూడండి. ప్యూర్ టిష్యూ ఫాలింగ్ మెటీరియల్లోనే చాలా బాగుంది. అట్ the same time మనకి ట్రాన్స్పరెంట్ ఉండదు ఇది. కొన్ని టిష్యూలు ఏంటంటే మరీ లైట్గా ఉండి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, ఇది ఏంటంటే ట్రాన్స్పరెంట్ ఉండదు, చాలా బాగుంటుంది ఎవరికైనా. అండ్ that మనకి నో డ్యామేజ్ అనమాట, ఇది డ్యామేజ్ సెక్షన్ కాదు. సో ఇది వచ్చేపటికి బ్లౌజ్ ప్లెయిన్లోనే బ్లౌజ్ ఇచ్చేసారు. సారీ కట్ చెంగులో ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఉంది, రిమైనింగ్ అంతా కూడా ఈ పెద్ద బార్డర్ వచ్చేసింది చక్కగా. పెద్ద బార్డర్ పిస్తా గ్రీన్ కలరు, చాలా మంచి లైట్ వెయిట్ అయితే వచ్చిందండి పీస్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా కాస్ట్లీ పీసెసే. సో మనం రెగ్యులర్గా పోస్టింగ్స్ ఇస్తూ ఇక ఆఫర్లో పెట్టాలని చెప్పి పెడుతున్న కలెక్షనే కానీ. సో శారీ చూడండి ఎంత బాగుందో, నేను వచ్చేస్తాను, వేసుకుని చూపిస్తాను మీకు. చాలా చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. సో మంచి బ్రైట్ లుక్ ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా సరే మీరు పేరప్ చేసుకున్నా పర్వాలేదు, లేదు మీరు ఏదైనా సరే సెల్ఫ్ బ్లౌజ్ ఏదైనా వేసుకున్నా, శారీలో వచ్చిన బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా. శారీ సూపర్గా ఉందండి. Only one triple nine free shipping వస్తుంది, వన్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా రెడ్ కలర్ శారీ అండి. ఎంత బాగుందంటే ఇది కూడా మంచి మిర్చి రెడ్, చక్కగా మనకి శ్రావణ మాసానికి సెట్ అయ్యే పీస్. ఇది మిస్టేక్స్లోది కాదు, ఇది ఫ్రెష్ పీస్, ఇది ఫ్రెష్ టెక్స్లోది కాదు. సో బోర్డర్ కూడా చూడండి, పెద్ద బోర్డర్ వచ్చింది, లెంగ్తీ బోర్డర్. డిజైన్ అది చూసుకోండి ఒకసారి డీటెయిల్గా క్లియర్గా. పెద్ద బోర్డర్ వచ్చింది, ప్యూర్ హ్యాండ్లూమ్ మ్యాంగో డోలా. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మ్యాంగో డోలా అండి, ప్యూర్ గోల్డ్ జరీతో వస్తుంది శారీ మొత్తం. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ డిజైన్ అది. అసలు క్లాత్ క్వాలిటీ ఉందండి, సూపర్ క్వాలిటీ ఉందన్నమాట. డోలాలో అసలు మన దగ్గర ఐదారు వేల వరకు కూడా ఉంటాయి. సో అందులో క్వాలిటీ అనమాట ఇది. దగ్గర కొద్దిగా మనకి ఎలా అంటే థిక్గా రాదు, చాలా థిన్గా లైట్ వెయిట్గా వస్తుంది sari. At the same time మనకి ప్యూర్ క్వాలిటీ తెలుస్తుంది మీకు. చాలా చాలా ఫైన్గా ఉందండి. ఇది ఫ్రెష్ పీస్, ఇది కూడా సూపర్గా ఉంది. సో మన కట్చింగ్లో ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఇచ్చారు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేసారు అనమాట.
సూపర్గా ఉందండి పీస్. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండ్ మనకి లైట్ వెయిట్ వస్తుంది. క్రేప్ కొంచెం మనకి ముంగా క్రేప్ వస్తుంది మెటీరియల్ వచ్చేసరికి. ఎక్సలెంట్గా ఉందండి పీస్ కూడా, బాగా మంచిగా బ్రైట్ లుక్ అండ్ that పెద్ద బోర్డర్ కాబట్టి only sari, not only sari, ఇది మనం కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు. సో శారీ చూడండి లుక్ ఎంత బాగుందో. పెద్ద బోర్డరు, చక్కగా మనం ఎంత పెద్ద స్టెప్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే కస్టమైజేషన్కి అందుకనే చెప్పాను నేను పెద్ద బోర్డర్ వచ్చింది బాగా అని. సో ఇలా తీసుకున్నా బాగుంటుంది. శారీ ఎంటైర్ లుక్ అయితే ఇది ఓన్లీ వన్ త్రిబుల్ నైన్ అండి. ఓన్లీ వన్ త్రిబుల్ నైన్ పడుతుంది పీస్ ప్రైస్. శారీ అండి ఇది కూడా అంతే, ప్యూర్ డోలా, హ్యాండ్లూమ్ డోలా. ఇది కూడా పింక్ కలర్ కాంబినేషన్ కాంబినేషన్ వచ్చేసరికి. So this is the sari design అది చూసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా, లైట్ వెయిటెడ్ ఉందండి పీస్ అయితే మాత్రం మంచిగా లైట్ వెయిట్ ఉందండి. కలర్ కూడా బాగుంది. ఎవరికైనా కొద్దిగా స్కిన్ టోన్ తక్కువ ఉన్న వాళ్ళకైనా కూడా కలర్ చక్కగా సెట్ అయిపోతుంది. సో ప్లెయిన్ బ్లౌజ్ అండి, నో డ్యామేజ్, డ్యామేజ్ ఏమీ లేదు. So plain blouse, hand purpose border వచ్చేసింది. సో చాలా బాగుంది పింక్ కలర్ శారీ కూడాను. సో లైట్ వెయిట్ అండి, light weight without damage, without మిస్టేక్స్లో మనం హ్యూజ్ స్టాక్ తెప్పిస్తాం కాబట్టి ఆఫర్లు కూడా తొందరగా ఎక్కువ ఆఫర్లు పెట్ట పెట్టడానికి రీజన్ కూడా అదే, ఎక్కువ స్టాక్ తెప్పిస్తాం కాబట్టి. సో ఆబ్వియస్లీ ఎంత క్లాసీ ఉందంటే శారీ లాంగ్ లుక్లో మీరే చూసుకోండి, సూపర్గా ఉంది sari. Just thirteen double nine free shipping. Handloom dola రంగాత్ style weaving. Already నేను లైవ్లో పెట్టాను ఈ డిజైను. సో వీడియో పెట్టాను కానీ అది మనకేంటంటే ఈ మోడ్లో రాలేదు, వీడియో మోడ్లో రాలేదు, లైవ్ మోడ్లో వచ్చి కొంతమందికి అర్థం కాలేదు, కలర్స్ అవి అడిగారు. ఇదైతే ఫ్రెష్ అండి, ఫ్రెష్ ఫ్రెష్ స్టాకే మన శ్రావణ మాసం కోసం తెప్పించింది డిజైన్ కూడాను. మొత్తం రంకాత్ స్టైల్లో ఇలాగ మనకి ఎలిఫెంట్స్ వచ్చినాయి వీవింగ్ చూడండి ఎంత బాగుంది సారీ, చాలా బాగుంది. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మొన్న ఎయిట్ కలర్స్ పెట్టాను, ఫోర్ కలర్స్ అయితే సోల్డ్ అవుట్. ఈ టమాటా రెడ్ కలర్ ఎక్కువ చేపించాను అనమాట కావాలని. ఫ్రెష్ స్టాకే. So this is the blouse, fresh స్టాకే, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ పెట్టుబడులకైనా మీకు, సో దేనికైనా సరే all over sari. So design చూసుకోండి ఒకసారి క్లియర్గా, చాలా బాగుంది కదా. One seven double nine free shipping ఉంది. One seven double nine free shipping వస్తుంది శారీ. కలర్ కాంబినేషన్ మంచిగా బ్రైట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ డోలాలో ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్లో మనకి పద్దెనిమిది వందల బడ్జెట్లో ఫ్రెష్ స్టాక్ అనమాట మనం తెప్పించింది. సో బ్యూటిఫుల్ ఉండింది, పళ్ళు పాటు ఎక్సలెంట్ ఉందన్నమాట, కలర్ కాంబినేషన్ కూడా. సో ఒకసారి లాంగ్ షార్ట్లో కూడా చూసుకోండి, డిజైన్ అదే ఎలా వచ్చింది, డీటెయిల్డ్ ఎలా ఉంది, మీరు కట్టుకుంటే వేసుకుంటే కూడా సారీ ఎలా ఉంటుందని చెప్పేసి. ఇందులో ఫోర్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది, నేను చూపించేస్తాను. పదిహేడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రెష్ స్టాకే ఇది, ఫ్రెష్ స్టాక్ ఫ్రెష్ పీసెస్ అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మీకు చక్కగా. So all over sari.
శారీ మొత్తం ఎంటైర్ లుక్ అయితే మీకు ఈ విధంగా వస్తుందండి. వన్ సెవెన్ డబల్ నైన్, పదిహేడు వందల తొంభై తొమ్మిది మాత్రమే పడుతుంది శారీ ప్రైస్. కలర్స్ పెట్టేస్తాను. మన దగ్గర అవైలబుల్ గా ఉన్న కలర్స్ చక్కగా మీరు పెట్టుబడులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. తర్వాత వచ్చి మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్, మంచి మిర్చి రెడ్ అండి, డార్క్ మిర్చి red. So and next lavender colour. అన్ని కూడా మనకి మోస్ట్ వాంటింగ్ ట్రెండింగ్ కలర్స్ తెప్పించాను. ఫ్రెష్ లో కూడాను, ఫ్రెష్లు మిక్స్లు ఏవి కావాలంటే అవి. ఎంత బాగుందో క్వాలిటీ చూసుకోండి. ఇందులో మనకి ఈ ఫోర్ కలర్స్ నేను ఒకటి ఓపెన్ చేశాను కదా, ఇంకా అన్ని ఓపెన్ చేయలేను, అన్ని కూడా అలాగే ఉంటాయి. ఇంకా డిజైన్ ఒకసారి మీరు ఒకసారి డిజైన్ క్లియర్ గా చూసుకోండి. ఎలిఫెంట్స్ వస్తాయి, pure gold zari weaving and pure handloom dola. పన్నా కూడా పెద్దగా వస్తుంది, నో డ్యామేజ్ నో మిస్టేక్. పదిహేడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో మొత్తం మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? డిజైన్ ఒకసారి క్లియర్ గా చూసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది ప్రోడక్ట్. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ సాటిన్ అండి. Cut work diamond stone work saris set wise మనకి ఫ్రెష్ స్టాక్. ఇది కూడా సెట్ వైజ్ కలర్స్ వస్తాయి. హోల్సేల్ కావాలన్నా మీకు ఒక్కొక్క సెట్ కావాలన్నా కూడా స్టాక్ అవైలబుల్ గా ఉంది. డిజైన్స్ చాలా బాగున్నాయి. సో మార్కెట్ లో మీకు ఇవి రెండు వేల ఐదు వందల దాకా కూడా ఆన్లైన్ లో ట్రెండింగ్ ఐటమ్ నడుస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్, ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సాటిన్ డిజిటల్ అండి. సో సాటిన్ డిజిటల్ మనకి డైమండ్ స్టోన్ కట్ వర్క్ స్టైల్లో ఎంత రేట్లు ఉన్నాయో మీకు బయట పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందలు హోల్సేల్ నడుస్తానే ఉంది. సారీ చూడండి, ఇలా మొత్తం మనకి కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. Diamond stone and satin digital fabric కూడా సాటిన్ వస్తుంది, ప్యూర్ సాటిన్, ఇలా డైమండ్ స్టోన్ అండి. ఎంత బాగుంది sari, class designer wear concept అనమాట ఇవన్నీ. సో రెగ్యులర్ గా మనం నిన్న మొన్న బేలా ఫ్రెష్ పెట్టామండి, ఎంత పన్నెండు వందల్లో ఫ్రెష్ పెట్టాము. సో అలాంటిది ఇవి డిజిటల్ వచ్చేసరికి కట్ వర్క్ స్టోన్ వచ్చి కూడా మనం ఎంత రీజనబుల్ ఇస్తున్నామంటే అంత రీజనబుల్ అయితే ఇస్తున్నాము. Just thirteen fifty free shipping, thirteen fifty free shipping. ఇది వచ్చి కొద్దిగా లావెండర్ పేస్టల్ కలర్స్ అన్ని కూడాను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ కొద్దిగా లైట్ గా అటు ఇటుగా పడతా ఉంటాయి. సో శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు కట్ వర్క్ స్టోన్ లేస్ అయితే వస్తు వచ్చేస్తుంది. లేస్ కాదు అది, శారీలోనే ఇన్బుల్ట్. అది లేస్ కాదండి, శారీలోనే ఇన్బుల్ట్ అనమాట. అటాచ్ చేసిన లేస్లే మనకి చాలా రేట్లు వస్తున్నాయి.
బా దాన్ని బయటికి తీసుకోవాలి
సో శారీ మొత్తం చూడండి, this is the sari అండి.
బా దాన్ని బయటికి.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. చక్కగా మనకి ఇలాగా రియల్ డైమండ్ స్టోన్స్ వస్తాయి మనకి, పార్టీ వేర్ ఉంటాయి. Just thirteen fifty free shipping లో ఇచ్చేస్తున్నాం మనము. శారీ ఇలాగా మనం స్టెప్ పెట్టుకున్నా కూడా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఇలాగే డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నా కదా, సో అదే మాదిరిగా. సో ఇది బ్లౌజ్ అనమాట, మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. క్లియర్గా క్లారిటీగా ఉందా? జారిపోతుంది అనమాట. Four colour chart thirteen fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. నాలుగు కలర్స్ ఉన్నాయి. కలర్స్ నాలుగు బాగున్నాయి. ఫస్ట్ నేను ఓపెన్ చేసింది లావెండరు, ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ అనమాట. సో బ్లౌజ్ కూడా సేమ్ అంతేనండి. నేనేంటంటే ఇంకా ప్రతి చీర బ్లౌజ్ ఓపెన్ చేయట్లేదు, మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది, మంచి డార్క్ కలరే వస్తుంది. ఓకేనా? నేను ఓపెన్ చేసింది మటుకు లావెండర్ కలరు. నెక్స్ట్ ఉందండి ఇది చాక్లెట్ కలర్, ఎంత బాగుందో. ఇది తీసేరా కలర్స్, ఇది కూడా ఫోల్డ్ చేసి చెప్తా, ఫోర్ కలర్స్ పెట్టేస్తాను. సో ఇది వచ్చేసరికి చాక్లెట్ కలర్ అండి. ఇది వచ్చేసరికి olive green colour. Long short లోనే మీ కలర్స్ క్లియర్ గా ఉంటాయి, ఓపెన్ చేస్తే. సో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సెట్ వైజ్ కావాలన్నా కూడా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, రావచ్చు. థర్టీన్ ఫిఫ్టీ సింగిల్ పీస్ కావాలి అనుకుంటే థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి టసర్ కట్ వర్క్ సారీస్ అండి. ఇవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి ఆన్లైన్లో. టసర్ కట్ వర్క్ అనమాట. బోత్ సైడ్ కూడా ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ డిజిటల్ వస్తుందండి. సెట్ వైజ్ గా ఫోర్ కలర్స్ వస్తాయి, ఫోర్ కలర్స్ వస్తాయండి సెట్ వైజ్ గా. ప్యూర్ టసర్స్ పదిహేను వందలు పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది శారీ. ఒకటి ఓపెన్ చేసి చూపించి మిగతా నేను కలర్స్ పెడతాను. ఇలా ఫ్రెష్ స్టాక్ అనమాట మనం ఇచ్చేది. కలర్స్ చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా మనం ఇచ్చేది ప్యూర్లు అండి, ఫ్రెష్లు. సో మీరు ఫ్రెష్లు కొనుక్కునే వాళ్ళకి మన దగ్గర క్వాలిటీ అయితే అర్థమవుతుంది. సో బ్యూటిఫుల్ ఉంది మొత్తం శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింటెడ్ అండి. So tussar cut work digital print concept మొత్తం చూసుకోండి, మీరు కాన్సెప్ట్ అది చూసుకోండి. పద్నాలుగు వందల్లో పదిహేను వందల్లో వచ్చే శారీసే కాదు, పీసెసే కాదు ఇవి. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలాగే వచ్చేస్తుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంది పీసు. ఆఫీస్ వేర్ కండి, ఆఫీస్ వేర్ అని కాదు, పార్టీ వేర్ అనమాట. పార్టీ వేర్ కలెక్షన్. కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో, మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది రెండు వైపులా కూడా. ఇందులో మనం టసర్ కట్ వర్క్ లో డ్యామేజ్లు seven double nine eight double nine అలా అమ్మున్నాం ఒకసారి గతంలో చూడండి. సో దానికి కూడా ఇంత హైలైట్ కట్ వర్క్స్ కూడా రాలే, సింపుల్ సింపుల్ పీసెస్ వచ్చినాయి అనమాట. సో ఇది వచ్చేప్పటికి బ్లౌజ్. సో ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇచ్చేసి మనకి ఈ బుటా అయితే ఎంబ్రాయిడరీ వర్క్ బుటా అయితే బ్లౌజ్లో ఇచ్చేసారు. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్. సారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఒక పావు మీటర్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది. చాలా బాగుంది కదా, ఆఫీషియల్గా ఉంటుంది. సో ఇందులో మన దగ్గర ఉన్న కలర్ ఆనియన్ పింక్ ఒకటి, స్కిన్ కలర్ ఒకటి, రెండు ఓపెన్ చేస్తాను. రెండు కూడా మెయిన్ కలర్స్ అండి. పెట్టుబడులకైనా దేనికైనా షాప్కి రావాలనుకుంటే శ్రావణ మాసంలో చక్కగా షాప్కి అయితే రండి. ఇది ఒక కలర్ అవైలబుల్ ఉంది, రెండు బాగున్నాయి. ఓపెన్ చేస్తే అన్నీ బాగానే ఉంటాయి. సో ఇది వచ్చి ఆనియన్ పింక్, చాలా చాలా బాగుందండి. ఇది వచ్చి మనకి ఎలా అంటే స్కిన్ కలర్లో కూడా కొద్దిగా గ్రీన్ కలర్ లాగా వచ్చిందండి, గ్రీన్ ఆర్ ఎల్లో మిక్సింగ్ లాగా చూపిస్తాను ఇది కూడాను. సో ఇది బ్లౌజ్, ఇలా బూటీతో బ్లౌజ్ ఇస్తారు. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. Fourteen double nine free shipping sari price. Pure tussars అండి, ప్యూర్ వన్లు ఇవన్నీ కూడా ప్యూర్ వన్లు, షోరూమ్ పీసెస్ మనం తెప్పిస్తుంది. సో అవే మనం చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. చక్కగా కట్ వర్క్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది ఇలా.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. మీ స్కిన్ టోన్ని బట్టి కలర్ చూసుకొని తీసుకోండి. Just one four double nine free shipping అండి. ఇకపోతే ఫేవరెట్ ఆనియన్ పింక్. ఓపెన్ చేసేది ఏమీ లేదు, అన్నీ కూడా ఇవే కాబట్టి మూడు కలర్స్ సెట్ వైజ్ వచ్చినాయి. One four double nine free shipping వస్తుంది.